అని చెప్పి ప్రజలను మోసం చేస్తూ ప్రజల పక్షాన్ని నిలవాల్సిన కమ్యూనిస్ట్ పార్టీ మార్చేసి ఎలాంటి ఉద్యమాలకి శ్రీకారం చుట్టడం ప్రజలు కూడా చాలా ఆవేదన గురవుతున్నారు.
వాస్తవం ఇది, వాస్తవం ఇది.
నిరుద్యోగులు ఉద్యోగాలు లేక.
ఎన్నికలకు ముందు ఖజానా ఖాళీ అయిందని వాళ్ళకి తెలుసు కదా. దేశంలోనే ఏ రాష్ట్రం చేయనని అప్పులు చేసిందని రోజు మాట్లాడిన తెలుగుదేశం వాళ్ళే కదా అప్పులు అప్పులని. ఈ ఆ రోజు తెలియదు వాగ్దానం చేసేటప్పుడు అప్పులు ఖజానా ఖాళీ ఉందని. ఈరోజు ప్రభుత్వ అప్పులు కాదు ప్రధానం, అన్ని ప్రభుత్వాలు అప్పుల్లో ఉన్నాయి. అమెరికాతో సహా ఇండియా గవర్నమెంట్ అందరూ అప్పుల్లోనే ఉన్నారు. ప్రభుత్వ అప్పుల్ని నోట్లు ముద్రించి తీర్చుకుంటారు. అసలు అప్పు ఉంది ప్రజలకి. లక్ష ఇరవై వేలు ఒక్కొక్కళ్ళు సాధారణ ప్రజలు, ఎయిటీ పర్సెంట్ కుటుంబాలు, నూటికి ఎనభై శాతం కుటుంబాలు ఈరోజు అప్పుల్లో మునిగి ఉన్నాయి. మరి ప్రజల అప్పులు ఎవరు తీరుస్తారు? నువ్వు అప్పుల్లో ఉన్న ప్రజల మీద భారం వేస్తే అప్పుల్లో ఉన్న ప్రజలు ఏం చేయాలి? ప్రజల అప్పు తీర్చి ఆ తర్వాత నువ్వు కరెంట్ ఛార్జీలు ఇంకోటి వేస్తానని చెప్పు, అప్పుడు ప్రజలు కనీసం అంగీకరిస్తారు. అందువలన ప్రజలు ఈరోజు మొయ్యలేని భారాలు, చంద్రబాబు నాయుడు గారు అన్నారు మొన్న బడ్జెట్ తర్వాత ఢిల్లీ వాళ్ళు వచ్చి ప్రజలు భారం భారాలు మొయ్యలేరు, మేము అదనపు భారాలు మోపం అని. మరి ఆ మాట మీద నిలబడి ఉండే పని అయితే ఆయన ఈరోజు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. అందువల్ల వీటిని తగ్గి మేము దీని మీద రేపు రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ అమలుతో సహా విద్యుత్ ఛార్జీలు ప్రధానంగా పెద్ద భారంగా ఉన్నాయి కాబట్టి వీటన్నింటి మీద మేము ఇప్పుడు సంప్రదింపులు చేస్తున్నాము. మార్చిలో దీని కార్యాచరణ ప్రకటిస్తాం. బడ్జెట్లో రేపు ఏమి ఇస్తాడు, ఇరవై ఎనిమిదో తేదీ బడ్జెట్ పెట్టబోతున్నాడు, ఆ బడ్జెట్లో ప్రజలకు ఏం రాయితీలు ఇస్తాడు, ఎలా చూస్తారు, భారాలు వేస్తారు అని చూసి మేము ఇరవై ఎనిమిది తర్వాత ఒకటో తేదీ మా రాష్ట్ర కమిటీ సమావేశం ఉంది, దాంట్లో ఖచ్చితంగా కార్యాచరణ రూపొందిస్తాం.
సార్, పవన్ కళ్యాణ్ కేరళ, తమిళనాడులో సనాతన పరిరక్షణ యాత్రలు, దేవాలయాలు తిరిగారు, ఎలా చూస్తారు దాన్ని?
ఇప్పుడు దేవాలయాలు తిరగటం, దేవుళ్ళని మొక్కటానికి లేకపోతే విశ్వాసాలను వ్యక్తం చేయడానికి ప్రతి ఒక్కళ్ళకి హక్కు ఉంది. ఆయన హక్కును మేము కాదనలేము. కానీ ఇతర మతాలను గౌరవించటం, అన్నిటికన్నా మించి రాజ్యాంగానికి లోబడి వ్యవహరించటం ఆయన నేర్చుకోవాలి. ఈరోజు సనాతన ధర్మం పేరుతోటి మతాల మధ్య విద్వేషాలు పెంచే ఆర్ఎస్ఎస్ ప్రచారానికి, ఆర్ఎస్ఎస్ కుట్రలకి ఈయన తోడ్పడుతున్నాడు. అది.